రాష్ట్ర స్థాయిలో ఒంగోలు జాతి ఎద్దుల బండలాగుడు పోటీలను kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి బోగోలు మండలం ముంగమూరు గ్రామంలో ప్రారంభించడం జరిగింది. శ్రీ పోతురాజు సమేత పోలేరమ్మ గ్రామోత్సవం సందర్భంగా ఈ బండలాగుడు ఎద్దుల పోటీలను kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి గ్రామస్తులు మేళతాళాలతో స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం గ్రామస్తుల కేరింతల మధ్య బండలాగుడు ఎద్దుల పోటీలను ఎమ్మెల్యే ప్రారంభించడం జరిగింది. ఈ పోటీలలో పాల్గొనేదానికి పలు ప్రాంతాల నుంచి రైతులు తరలిరావడం జరిగింది. అంతేకాక ఈ బండలాగుడు పోటీలను తిలకించేందుకు కూడా ఉత్సాహంగా రైతులు, స్థానికులు భారీ ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం కన్వీనర్ మాలిపాటి నాగేశ్వరరావు, బీజేపీ నేత బ్రహ్మానందంతో పాటు స్థానిక నేతలు పాల్గొన్నారు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి. షార్ట్ ఎడమవైపు, రైట్ సైడ్ రూలర్. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. చూడు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు రైతును ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా. మీ రావాలి.
2022.
అమ్మ, కొద్ది కిందకి దిగమ్మా, మెట్టు దిగమ్మా.